అరే పడతాంరా.
నా లవడల ఫోను ఈ ఫోన్ చూడండి ఎట్టుందో.
అరే మామ, అరే పడతాంరా.
ఓగో అన్ని పచ్చలు పచ్చలు వాసి ఉంది. ఈయన ఓ అది అట పెట్టు.
అరే మామ పడతాంరా. అరే అరే నన్ను ఇన్సల్ట్ చేస్తుర్రా మీరు.
అవును, ఇన్సల్ట్ చేస్తున్నాం సుల్లిగా.
ఇద్దరమ్మ కళ్ళకి పెడతా.
చూడండి, వావ్, ఇటు నుంచి చూడండి బాగుంటది. వావ్, ఇటు నుంచి చూడండి. ఓ this is not Sagar dam, wonderful place. Wow, ఏంది అన్నడు రాను లాగా బిహేవ్ చేస్తున్నారు అనుకుంటున్నారు. మీ అన్నరు రాలేదంటే ఇవాళ వస్తాం ఒకసారి. Wow, nice place. Wow, వస్తుంది. కనిపిస్తున్నా జనాలు? ఏయ్, నిన్నే మోరీలు ఇక్కడ తక్కువ తోలకపోతే ఇలానే మారిపోతాను. ఇక్కడ దగ్గరండి బాగా బాగుంది లవ లవ అనుకుంటా లావడే కాదు. నేను పెద్ద వెనక చూడండి ఫ్రెండ్స్, బెల్లం తింటాడు. సార్ సార్ వచ్చేసిందండి. రుద్ర, అరే దాని నుంచి వెళ్ళి పోనీరా.
తీసుకో మామ
ఆ, తీసుకుంటున్నారా?
నువ్వు కూడా.
రామ్ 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 రుద్ర తేజం రగ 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 భారతో వచ్చాయితలే రా. చిన్నగా పోనీరా. అరే పడతాం రా.
అరే మామ, అరే ఇటు పోనీ, ఇటు పోనీ,
పోనీరా, ఇటు పోనీ, ఇటు పోనీ.
బ్రిడ్జ్ మీద ఆపు ఫస్ట్ అయితే.
బ్రిడ్జి మించి వెళ్ళుకో, ఆ మనుషులున్న కాడికి పోనీ. ఎందుకంటున్నా ఓం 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 తేజం.
అరే మామ పడతావురా. అరే డ్యామ్ వస్తుంది చూడండి, ఇప్పుడే వస్తుంది.
ఒరే దగ్గర పోదాం రా.
వీడియో తీస్తలేదా?
వావ్, చూడండి ఫ్రెండ్, అన్ని గేట్లు ఓపెన్ చేశారు.
Twenty six gates.
Twenty six gates.
నువ్వేం వాడు ఫోన్ గుద్దుకున్నావు.
వావ్,
ఆపు ఇక ఆపు ఆపురా.
వా. ఏంద్రా? అరే కాడ స్నానం చేసిరా. ఘన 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 పెరుగుతుంది వాదం, ఘన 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 గింజుకుంది వే వా.
ఇలా పడితే చచ్చుడేగా మామ. మేము మామ మామ చేపలు పడతాం తెలుసా?
ఓ, ఓ, ఓ.
ఇదే నాగార్జున సాగర్. ఆడు బండి ఎక్కిపోతున్నాడు. గో ఈడు- గో వీళ్ళు మా ఫ్రెండ్స్ ఎర్రి పూకుల్లాక వాళ్ళ వాళ్ళ ఫోటోలు దిగుతారు కానీ నన్ను ఒక్క ఫోటో అన్న తీస్తలేరు. అరే ముఖం చూపిర్రా, అరే ఒకసారి ముఖం చూపిర్రా. గడవడు ఎన్నడు చూడని ఫోటో కారా ఎర్రి పూకల్ అనేది వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం
మధ్యలో ఇది మిడిల్.
ఫస్ట్ టైం ఏపీలోకి ఎంటర్ అవ్వబోతున్నా. ఇంతవరకు ఏపీలోకి ఎంటర్ కాలేదు. Wow, nice.
అంటే ఇట్లా రోడ్డు తిరిగి ఆడంగా రోడ్డు ఉంది మామ.
ఓ ఈడంగా పో- రోడ్డు తిరిగి ఆడంగా ఉందంట వాడట్టు చూసుకోండి. వా- నీళ్ళల్లో డాన్స్ స్నానం చేద్దాం అనుకుంటున్నాం కానీ మాలో ఒకటికి ఈత రాదు. ఒక కెమెరా తెచ్చుకోవాలి అట్లా. రిప్పుకు అక్కడ నూట యాభై రూపాయలు వేసుకొని వస్తే వస్తా. అది పిడుగురాళ్ళు, ఆ పిడుగురాళ్ళు అటుంటావు కదా. మాచర్ల అంట ఇరవై కిలోమీటర్లు టోల్ రోడ్ వస్తదంట. వామ్మో. ఓ ఇప్పుడు మా గజ్జలు కలగల టోల్ రోడ్ వస్తదంట రాడా.
అవునా, ఎక్స్ రోడ్ వస్తుంది తెల్ల.
వాడు వచ్చబోస్తున్నాడు పైన కప్ప.
వీడియో తీస్తాను వీడు. ఈడ మంచిగా ఉంది.
Wow view.
ఇక్కడ దిగుతావా? అవతల కూడా మంచిగా ఉంది.
అవునరా, ఈ చాలా మంచిగా అనిపిస్తుంది.
అవునుగా.
ఓకే, తీసినా తీయకున్నా కానీ వీడియో తీయదు. ఫోటో అయితే కొట్టు, నువ్వు కొడుతూనే ఉండు.
ఆ, నీది పంపలేదు మా ఇద్దరిదే పంపినావు.
మీ ఇద్దరే ఫ్రెండ్స్ గా. బా ఇప్పుడు వస్తుందా గాలి? ఆ తుంపర్లు నీరా ఓడరా ఊహించింది.
నేను వెనక వస్తే ముందరికి ఎట్లా పడుతుంది?
ఆ తుంపర్లు అయ్యా అంటావా?
నిజంగానే బాలా దేవాలయం అబ్బా, అయి పడుతున్నాయి రా.
అది అది కాదు, ఇదేనా?
నిజంగానే. ఏ మామ, ఏ ఆగురా మామ.
అరే తుంపర్లు పడుతున్నాయి చూసిరా, కారు వస్తుంది.
నిజంగా నా ఇంకా ముందరికి పోదామా?
ఇదే ఇదే ఇదే
కానీ అదేమో సాగర్ మాత గుడి.
నీళ్ళలో దిగుదామా?
పంపిస్తున్నా, పోయిదాం.
ఎందుకు పంపారురా?
ఆ పర్మిషన్ ఫ్లో మస్తు వస్తుంది, పంపిస్తారా?
హే లేదు, ఆడ ఆడ దిగుతందుకే ఉంటది అది.
ఎవరు లేరు ఆడ.
ఇగో అగో అది దిగుతందుకే ఉంటది అన్నమాట వాటర్లా. మామ మనం పోదాం పా, వానికి ఇంక రాదు గట్ట నీత.
చెప్పేసుకుందాం పని.
అమ్మ ఇంకేంది సిక్స్ ప్యాకెట్ ఉంది.
జరుగుతా.
దూకి తెలుసుకోరా ఎర్రి పుక్క. దూకి తెలుసుకోరా ఎర్రి పుక్క. ఓకే. వాడి.